భువనగిరిలోని సాంఘిక సంక్షేమ హాస్టల్ను పరిశీలించిన బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో మొన్న జరిగిన సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్య చేసుకున్న హాస్టల్ను పరిశీలించిన బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భువనగిరిలో మొన్న జరిగిన సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్య చాలా దురదృష్టకరమన్నారు. ఈ హత్యలు అనుమానాస్పదంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కలిచివేసే సంఘటన ఈరోజు భవ్య, శ్రీ వైష్ణవి తల్లిదండ్రులు రెక్కాడితే గాని డొక్కాడని పేద కుటుంబాలు ఇంటి దగ్గర వాళ్ళ ప్రేమను త్యాగం చేసి దూరంగా ఉంచి హాస్టల్లో చదివిస్తున్నారు. ఈ రోజు నాలాగా ఐపీఎస్లను, సైంటిస్టులను ఈ తెలంగాణ రాష్ట్రం కోల్పోవలసి వచ్చింది. గత ప్రభుత్వాల వల్ల హాస్టల్లో రక్షణ లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేడు, సాంఘిక శాఖ మంత్రి లేడు. విద్యార్థుల పైన ఈ ప్రభుత్వానికి ఓ పాలసీ లేదు. ఇప్పటికైనా ప్రతి సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఒక సైకాలజిస్టును పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నానన్నారు. విద్యార్థులు తమ సమస్యలను చెప్పుకోవడానికి సైకాలజిస్టు ఉంటే చెప్పుకుంటారు, లేకుంటే విద్యార్థుల సమస్యలు వార్డెన్కో, వంట వాళ్లకో, డ్రైవర్కో, వెజిటేబుల్స్ వాళ్లకో చెప్పుకునే పరిస్థితి ఉందనే అందుకే అడుగుతున్నానని అన్నారు. అసెంబ్లీలో మా పిల్లల గురించి ఒక్కరైనా మీరు మాట్లాడారా? మా పిల్లల తల్లిదండ్రుల ఓట్లు వేసి గెలిపిస్తే మీరు అసెంబ్లీలో ఉన్నది. పేద విద్యార్థులు చదువుకోవడానికి కొత్త బిల్డింగులు లేవు, హాస్టళ్లు లేవు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద విగ్రహాలకు ఉంటాయి డబ్బులు. అదే పేద పిల్లలు, మా పిల్లలు చదువుకోవడానికి హాస్టల్ బిల్డింగులు, చదువుకునే విద్యాలయాలు ఎప్పుడు కట్టిస్తారని ప్రశ్నించారు. మా విద్యార్థులను ఎప్పుడు పట్టించుకుంటారన్నారు. బీఎస్పీ పార్టీ తరపున 12వ తారీఖు రోజు భారీ ఎత్తున ధర్నా చేస్తామని బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు.
భువనగిరి పట్టణంలో సాంఘిక సంక్షేమ వసతి గృహంలో గత వారం ఇద్దరు అమ్మాయిలు, భవ్యశ్రీ తర్వాత వైష్ణవి, 10వ తరగతి చదువుతున్న అమ్మాయిలు చాలా దురదృష్టకరమైన పరిస్థితుల్లో అనుమానాస్పదంగా మరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి నిజానికి తెలంగాణ సమాజాన్ని మొత్తాన్ని కూడా కలిచివేసే ఈ సంఘటన చాలా చాలా బాధగా ఉంది. ఈరోజు మరి భవ్యశ్రీ అదేవిధంగా వైష్ణవి వాళ్ళిద్దరు కూడా పేద సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు. వాళ్ళు తల్లిదండ్రులు రెక్కాడితే డొక్కాడనే కుటుంబాలు. ఇలా వైష్ణవి వాళ్ళ తండ్రి మరి వికలాంగుడు, తర్వాత భార్య లేదు, తర్వాత అత్యంత పేదరికంలో బతుకుతున్నారు. అదేవిధంగా మరి భవ్యశ్రీ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలి పని చేసుకుంటూ బతుకుతారు. మరి ఇళ్లలో ఎల్లక హాస్టళ్లలో గత 7 సంవత్సరాల నుంచి పిల్లలను వీళ్ళు చదివిస్తున్నారు. మరి పిల్లలు మాలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్లో, లేకపోతే డాక్టర్లో, ఇంజనీర్లో, లేకపోతే ఒక మంచి మరి సైంటిస్ట్లో అవుతారనే ఆశతోని వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. వాళ్ళ పేదరికం నుండి మేము ఎట్లాగో మా బతుకులు తెల్లారినాయి, కనీసం వాళ్ళ జీవితాలన్నా బాగుండాలని వీళ్ళందరూ కూడా పిల్లలకు చిన్నతనంలోనే పెళ్ళిళ్ళు చేయకుండా, ఊర్లలో పెట్టకుండా, హాస్టళ్లలో ఎంతో కష్టపడి ప్రేమను త్యాగం చేసి ఇక్కడ ప్రభుత్వం మీద భరోసాతోని ఇక్కడ పెట్టిండ్రు. కానీ ఈరోజు జరిగింది ఏందయ్యా అంటే, ఈ రాష్ట్రం ఒక ఇద్దరు గొప్ప సైంటిస్టులను కోల్పోయింది, ఈ రాష్ట్రం ఒక ఇద్దరు గొప్ప అధికారులు అయ్యే బిడ్డలను కోల్పోయింది, ఈ రాష్ట్రం ఒక ఇద్దరు మరి బిజినెస్ ఉమెన్లను కోల్పోయింది. ఒక గొప్ప ప్రయోజకులు కావాల్సిన ఈరోజు ఈ బిడ్డలు మన మధ్యలో లేరు, చనిపోయారు. సో మరి ఎప్పటి నుంచో ఈ ప్రభుత్వాలకు చెప్తున్నాం. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు మేము కొత్తగా వచ్చినాం, దయచేసి మాకు టైం ఏంటి అంటున్నారు. ఇప్పటికీ 3వ నెలలో ఉన్నది ఈ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు ఈ తెలంగాణ ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రి లేరు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి లేరు. సో మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ విద్యాలయాలు కానీ వసతి గృహాలు ఎట్లా నడుస్తా నాకైతే అర్థమవుతలేదు. ఈ తెలంగాణ ప్రభుత్వానికి ఈ విద్యార్థుల మీద ఒక పాలసీ ఉన్నదా? మరి మీరు 6 హామీలు అన్నారు, 6 హామీలలో విద్యార్థి చేయూత అన్నారు. ఇంతవరకు విద్యార్థి చేయూత కాదు కదా, విద్యార్థులు చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. ఆ ఇద్దరు పిల్లలు చనిపోయినారు. మొన్న పోయిన నెలలో ఇంకొక గురుకుల పాఠశాలలో ఇంకొక అమ్మాయి, డిగ్రీ కాలేజ్ అమ్మాయి సూసైడ్ చేసుకున్నది. ఇట్లా గత ప్రభుత్వంలో సూసైడ్లు జరుగుతున్నాయి, మా పిల్లలకు రక్షణ లేదు, మా పిల్లల పరిస్థితి బాగలేదు, మా పిల్లల అన్నాలు బాగలేవు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా ఇదే ఆత్మహత్యల పరంపర నడుస్తుంటే ఇంకా ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ పెట్టాలో పిల్లల్ని ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేట్ పాఠశాల అయినా పర్లేదు, ఈ వసతి గృహాల్లో ఉండే పిల్లలు, అది ప్రైవేట్ వసతి గృహాలు కావచ్చు, ప్రభుత్వ వసతి గృహాలు కావచ్చు, సంక్షేమ వసతి గృహాలు కావచ్చు, ఇందులో కంపల్సరీ ఒక సైకాలజిస్టుని పెట్టాలని చెప్తున్నారు. పిల్లలకు రకరకాల సమస్యలు ఉంటాయి. మరి ముఖ్యంగా కౌమార దశలో ఉండేటప్పుడు చాలా సమస్యలు ఉంటాయి. సో హార్మోన్లు అప్పుడే వాటి యాక్షన్ బాడీ మీద ప్రయోగించడం మొదలు పెడతాయి. తర్వాత పిల్లలకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. తర్వాత బాడీలో కూడా చాలా మార్పులు వస్తూ ఉంటాయి, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. వీటన్నింటినీ పిల్లలు చాలా రకరకాల ఆలోచనలు ఉంటాయి. తర్వాత రెండోది, ఆ స్టాఫ్ కూడా వీళ్ళని వేధించడం కానీ, ఇక్కడ వాచ్మెన్లు వేధించడం కానీ, లేకపోతే కుక్కులు వేధించడం కానీ రకరకాల సమస్యలు జరుగుతూ ఉంటాయి. భయంతో వీళ్ళు ఎవరికి కూడా చెప్పుకోరు పిల్లలు. సో అలాంటి పరిస్థితుల్లో ఒక సైకాలజిస్ట్ ఉంటే ఒక సైకాలజీ తెలిసిన వ్యక్తి ఉంటే, కౌన్సిలర్ ఉంటే, ఆ కౌన్సిలర్కు ఎవరు లేకుండా చెప్పుకుంటారు. ఎవరు లేకుండా కొంత సైకలాజికల్ సేఫ్టీ ఉంటుంది కాబట్టి అక్కడ పోయి వాళ్ళతో తమ బాధలు చెప్పుకుంటారు. కానీ అలా స్కూళ్ళల్లో మళ్ళీ ఏమైనా కూడా వార్డెన్కే చెప్పుకోవాలి, లేకపోతే వార్డెన్కు లాయల్గా ఉండే మరి అసిస్టెంట్కి చెప్పాలి, లేకపోతే కుక్కి చెప్పాలి, లేకపోతే అటెండర్కి చెప్పాలి, లేకపోతే ఇవాళ చివరికి ఆటో డ్రైవర్ల చేతిలో పిల్లల్ని పెట్టే పరిస్థితి, ఎగ్గులు సప్లై చేసేటోళ్ళ చేతుల్లో, లేకపోతే బియ్యం సప్లై చేసే చేతుల్లో, కూరగాయలు సప్లై చేసే చేతుల్లో, క్యాటరింగ్ చేసేటోళ్ళ సప్లై చేతుల్లోనూ మన పిల్లల్ని పెట్టే పరిస్థితి ఇవాళ తెలంగాణలో చాలా హాస్టళ్ళలో కూడా ఉన్నది. మరి నేను అంటున్నా, మరి మీ పెద్దలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే మినిస్టర్లు మీ పిల్లలు చదువుకునే హాస్టళ్ళల్లో సైకాలజిస్టులు లేకపోతే మీ పిల్లలు పంపిస్తారా? మీరు పంపించారు. లక్షల రూపాయల ఫీజు కట్టి మీ పిల్లల్నేమో పంపిస్తున్నారు. మరి మా పేద పిల్లలు, రెక్కాడితే డొక్కాడు నుంచి వచ్చిన కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు మరి చదువుకోవడానికి పెట్టిన హాస్టళ్ళు ఏవైతున్నాయో హాస్టళ్లకు మీరు కౌన్సిలర్ని పెడితే, ఇప్పుడు మేము కౌన్సిలర్ని పెడితే తప్పే ఉన్నది. ఈ కౌన్సిలర్ లేరా తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమంది సైకాలజీ స్టూడెంట్స్ లేరు, ఎంతమంది సోషల్ వర్క్ స్టూడెంట్స్ లేరు, ఎంతమంది అప్లైడ్ సైకాలజీ స్టూడెంట్స్ లేరు, ఎంతమంది ఇంటర్న్షిప్ చేస్తలేరు, సైకాలజీ ఒక సబ్జెక్ట్గా ఎన్ని కాలేజీల కోర్సులు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ పిల్లల దగ్గర పెట్టి వాళ్ళకు హానరేరియమో 20,000 30,000 నెలకి ఇస్తే ఈ పిల్లల ప్రాణాలు బతుకుతాయి కదా. ఎందుకు మీరు చేయడం లేదు? అదేవిధంగా ఈ హాస్టళ్ళకి సెక్యూరిటీ ఎక్కడున్నది? ఇవాళ ఆటో డ్రైవర్ మీద, అటెండర్ల మీద ఇవాళ తల్లిదండ్రులు కంప్లైంట్ చేస్తున్నారు. వాళ్ళకు మరి నడువంతా కూడా ఏమంటారు, మెడ మీద అంతా కూడా ఘాట్లు ఉన్నాయని అంటున్నారు. దాన్ని పోలీసు వాళ్ళు ఏమి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో, వాళ్ళ లోపల ఏమేమి విషయాలు ఉన్నాయో నేను అడగదలుచుకోలేదు ఒక మాజీ పోలీస్ అధికారిగా. కానీ ఆ ఘాట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఆ పిల్లలకు అంత గాయాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, దాని మీద కూడా మరి ప్రభుత్వం ఏం మాట్లాడతలేదు. ఇవాళ అసెంబ్లీ చర్చ జరుగుతున్నదండి. గత 2 రోజుల నుంచి నడుతున్నది చర్చ. ఒక్క రోజన్నా ఈ భవ్యశ్రీ కానీ, లేకపోతే మరి వైష్ణవి గురించి కానీ, వాళ్ళ కుటుంబాల గురించి కానీ, హాస్టళ్లలో రక్షణ గురించి కానీ, లేకపోతే హాస్టళ్లలో ఉండే ఏవైతే వసతులు ఉన్నాయో, లేకపోతే పిల్లలకు పెట్టే ఫుడ్ కానీ, లేకపోతే పిల్లలకు కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి కానీ, కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి గురించి ఒక్క ఎమ్మెల్యే కూడా, అధికార పార్టీ ఎమ్మెల్యే మాట్లాడతలేడు, పాప ఏమంటారు విపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతలేరు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా మాట్లాడతారు. అంటే మీ ఇంట్రెస్ట్ అంతా ఎంతసేపు భూముల చుట్టే తిరుగుతున్నది, ఒకరి మీద ఒకటి తిట్టుకోవడమే సరిపోతున్నది తప్ప ఈ పేదల పిల్లల జీవితాల మీద ఒక్కరు కూడా ఆలోచిస్తలేరు. కనీసం వీళ్ళు పేద కుటుంబాలు, మరి పిల్లలు చనిపోయిన ఇప్పుడు వాళ్ళ బతుకులన్నీ రోడ్ల మీద పడ్డాయి, వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలన్న ఆలోచన ఏమన్నా వస్తున్నదా మరి ప్రభుత్వానికి? అది కూడా రావడం లేదు. ఎవరెవరికో మీకు సంబంధించిన వాళ్ళకు మొత్తం ఎక్స్గ్రేషియాలు ఇస్తున్నారు, కానీ వీళ్ళకి ఎందుకు ఇస్తలేరు? మరి వీళ్ళ బతుకులు ఏం కావాలి ఇప్పుడు? ఎవరు దీని రెస్పాన్సిబిలిటీ, ఎవరు దీని హత్య? ఇది ప్రభుత్వం చేసిన హత్య అంటున్నాను నేను. ఇవాళ వీళ్ళకు హాస్టళ్లలో అన్ని వసతులు ఉండి ఈ పిల్లలకు నిరంతరం కౌన్సిలింగ్ చేసే పరిస్థితి ఉంటుంటే ఇలా ఇద్దరు పిల్లలు బతుకుండేవాళ్ళు.
ఎట్లా చనిపోతారు వాళ్ళు? ఈ హాస్టల్లో నిజంగా సెక్యూరిటీ బకడ్బందీగా ఉండి మరి వార్డెన్ల మీద నిరంతర పర్యవేక్షణ ఉంటే బతికే వాళ్ళు. ఇలా ఒక వార్డెనే 14 హాస్టళ్ళు చూస్తున్నది అంటే మీరు మరి ఎక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని ఎప్పుడు డిక్రూట్ చేసుకుంటారు? ఎందుకు ఇన్ని వేకెన్సీలు? అసలు ప్రైవేట్ బిల్డింగ్లో హాస్టల్ ఉంటే నాకు అర్థం కాదు. ఎందుకు మీ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? పోయిన ప్రభుత్వం ఏమో కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అక్కడ దొబ్బిండ్రు, భగీరథ అని అక్కడ పైసలు దొబ్బిండ్రు, ఇక్కడ ప్రభుత్వం ఇంకో ప్రాజెక్ట్ అని చెప్పి మొదలు పెట్టుకుంటున్నారు. మరి హాస్టళ్ళకి ఎప్పుడు పెడతారు బిల్డింగ్లు? ఎవరిది? మొత్తం మీడియా అంతా వచ్చి మొత్తం ఒక వారం 10 రోజులు మొత్తం ప్రచారమే, రాష్ట్రం అంతా కూడా ప్రచారం. సో అదే మరి ఇక్కడ కూడా కులం ఉన్నదని నాకు అనిపిస్తూ ఉన్నది. వీళ్ళు పేద కులాలకు చెందిన వాళ్ళు, బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళు కాబట్టి వీళ్ళ గురించి ఎవరు మాట్లాడారు? అయితే పోయింది ఓ 2 నిమిషాలు ఏమంటారు ఒక సంతాపం తెలిపి దాని తర్వాత క్లోజ్ చేస్తారు, అంతే తప్ప వీళ్ళ గురించి ఎవరైనా ఆలోచించిండ్రా? ఈ కుటుంబాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? హాస్టల్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలే ఎందుకు చచ్చిపోతారని ఆలోచించిండ్రా? వీళ్ళు అసలు వీళ్ళే హాస్టళ్ళల్లో విధి లేని పరిస్థితులు ఎందుకు పంపిస్తున్నారు ఆలోచించిండ్రా? వీళ్ళు ఎందుకు పేదరికంలో ఆలోచించిండ్రా? వీళ్ళ కుటుంబాలను ఆదుకునే విషయం ఆలోచించిండ్రా? మరి ముఖ్యమంత్రి కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యే అసలు అసెంబ్లీలో ఒక్క రోజున కనీసం 2 నిమిషాల మౌనమైనా పాటించారు అసెంబ్లీలో పిల్లల కోసం? మీరు ఎవరు మిమ్మల్ని అసెంబ్లీకి పంపించింది? ఈ పేద ప్రజలు ఓటేస్తేనే కదా మీరు అలా భారీ మెజార్టీతో అసెంబ్లీలోకి పోయింది. మరి వాళ్ళ కోసం 2 నిమిషాల మౌనం కూడా పాటించలేకపోతే ముఖ్యమంత్రి మీరు ఎట్లా ముఖ్యమంత్రి అవుతారండి? నాకు అర్థం కాదు. కనీసం ఉన్నప్పుడు తప్పకుండా వీళ్ళందరికీ కౌన్సిలర్లను 3 సంవత్సరాలు నియమించినాం. 3 సంవత్సరాలు కౌన్సిలర్లను పెట్టిన మనోజాగృతి, తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి మానసిక విద్యా నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పెట్టి 3 సంవత్సరాలు కౌన్సిలర్ పెడితే ప్రభుత్వం ఉన్నది మా దగ్గర డబ్బులు లేవు, సో దానివల్ల మేము ఇవ్వలేమంటే క్లోజ్ చేసినాం. ఏం చేయాలి మరి? సో అవన్నీ ఏం చేయము మేము. తప్పకుండా తెలంగాణలో ఉండే తల్లిదండ్రులందరూ కూడా దయచేసి ఇద్దరు పిల్లలకు సంఘీభావంగా వాళ్ళ ఆత్మలు శాంతించాలని, ప్రభుత్వం ఈ కుటుంబాలకు న్యాయం చేయాలని, రాబోయే రోజుల్లో మళ్ళొక్క బిడ్డ ఆత్మహత్యతోని చనిపోకూడదు, లేకపోతే అది హత్య అయితే దాని మీద పూర్తి స్థాయి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తప్పకుండా జైలుకు పంపించాలి, 100% పంపించాలి. తర్వాత హాస్టళ్లలో ఆత్మహత్యలు జరిగే పరిస్థితి రాకూడదని, అదేవిధంగా పిల్లలకు నిరంతరం అండగా ఉంటకు కౌన్సిలర్లను ప్రతి హాస్టల్లో కూడా నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ 12వ తారీఖు నాడు బహుజన్ సమాజ్ పార్టీ మిగతా భావసారూప్యత ఉన్న అన్ని పార్టీలతో మరి కలిపి ఒక మహాధర్నా మేము చేస్తున్నాం. మరి తెలంగాణలో ఉండే సైకాలజిస్టులు, అదేవిధంగా మరి పిల్లల సంబంధించిన విషయాలు చూసే డాక్టర్లు, విద్యావేత్తలు అందరూ కూడా ఆ రోజు జరిగే శాంతియుత ప్రదర్శనలో పాల్గొవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, మరి బహుజన్ సమాజ్ పార్టీ విద్య కోసం పరితపించే పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ పేద వర్గాలు ఏ కులాల్లో ఉన్నా వాళ్ళందరి కోసం పరితపించే పార్టీ. తప్పకుండా ఇలాంటి బిడ్డలను మళ్ళొకసారి భవ్యశ్రీ తర్వాత వైష్ణవి ఎలాగైతే ప్రాణాలు కోల్పోయినారో ఆ విధంగా ప్రాణాలు కోల్పోకూడదనే ఒక భారీ ఉద్యమం మేము తెలంగాణలో తీయబోతున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన భువనగిరి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా.
సార్ ఒక చిన్న క్వశ్చన్ సార్. సార్ ఏం లేదు.
ఇప్పుడు ఈ
ఇప్పుడు
12 మంది
ఇది మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు కేసీఆర్ గారు చేసిన తప్పులే మీరు చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది.
27 మంది మీద కేసు పెట్టారు. 27 మంది మీద కేసు
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళ ఆస్తులు పెంచుకోనికి రాలే. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మేము మా ఆస్తులు పెంచుకోనికి రాలే, మేము ప్రాణాలు కాపాడడానికి వచ్చినాం. సో మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తే మా మీదనే కేసులు పెడుతున్నారని చెప్తున్నారు వీళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళు. మేము వచ్చింది మేము మీ హాస్టల్ కూలగొట్టాలనో మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనో చేస్తలేము. మేము ఇక్కడ మా పిల్లల ప్రాణాలు కాపాడని చేస్తున్నాం. అప్పుడు కేసీఆర్ గారు అదే పని చేసి అందరినీ కేసులు పెట్టిన తెలంగాణ పిల్లలు ఏం చేసినా మీరు చూసిండ్రు. ఇప్పుడు మళ్ళీ మీ పోలీసులు మీ హయాంలో కూడా మళ్ళీ పోలీసులు ఇదే ఉద్యమం చేసిన ఉద్యమకారుల మీద కూడా కేసులు పెడుతున్నారంటే ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఇట్లా ఉద్యమకారులు ప్రజల ప్రాణాల గురించి, విద్యార్థుల ప్రాణాల గురించి, విద్యార్థుల హాస్టల్ మీద వసతుల గురించి పోరాటం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఉపసంహరించుకోండి. అట్లాంటి కార్యక్రమం బంద్ చేయండి. మళ్ళీ రాత్రి రాత్రి 2 గంటలకు వచ్చి వీళ్ళని ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లో పడేసి ఒక పోలీసు రాజ్యం తీసుకురాకండి. పోలీసు రాజ్యం తీసుకొచ్చిన వాళ్ళని తెలంగాణలో ఎలాంటి బుద్ధి చెప్పిండ్రో చూసిండ్రు. మళ్ళీ మీకు కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ పిల్లల సౌకర్యాల గురించి మాట్లాడకపోతురు, ఈ వరుసగా జరుగుతున్న ఆత్మహత్యల గురించి మాట్లాడకపోతురు, మరి దేని గురించి మాట్లాడతారు మీరు? దేనికి ఇచ్చారు అధికారం ప్రజలు?
సార్ ఇంకోటి, ప్రత్యేకంగా హాస్టళ్లలో సీసీటీవీస్ ఎటువంటి పర్యవేక్షణ లేకుండా.
సీసీటీవీలు కాదండి, ముందు సొంత బిల్డింగ్లు కావాలి కదా.
సార్.
సొంత బిల్డింగ్ ఉండాలి, సీసీటీవీ కెమెరాలు కూడా ఉండాలి, సెక్యూరిటీ కూడా ఉండాలి, సెక్యూరిటీ గార్డులు కూడా ఉండాలి.
సార్.
ఇప్పుడు ఆటో డ్రైవర్ల మీద కంప్లైంట్స్ వస్తున్నాయి ఇక్కడ. మరి ఆటో డ్రైవర్లు ఇట్లా వాళ్ళ పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, దురుసుగా ప్రవర్తిస్తున్నారు అనే వాటి మీద ఎక్కడ దగ్గర ఇంతవరకు 5 నెలల నుంచి చాలా చోట్ల కూడా మెస్ బిల్లు కూడా రాలేదు. మరి ఎట్లా చేస్తారు? ఒకటే వార్డెను 10 హాస్టళ్ళకి ఎట్లా ఆజమాయిషి చేస్తారండి? వీళ్ళ పిల్లల మీద ఏం కాన్సన్ట్రేషన్ ఉంటుంది? ఇన్సిడెంట్ జరిగినప్పుడు వార్డెన్ లేదు హాస్టల్లో, వాళ్ళు ఎక్కడ ఉంటారు మరి? ఎందుకు ఉండకూడదు వార్డెన్లు? దాని గురించి ఏమైనా ఆలోచించారా? సో అందుకొరకు ప్రభుత్వం అర్జెంటుగా సంక్షేమ హాస్టళ్ల మీద, సంక్షేమ గురుకులాల మీద అర్జెంటుగా ఒక ప్రత్యేకమైన సమీక్ష పెట్టి అర్జెంటుగా ఈ శాఖలకు మంత్రులను ప్రకటించి ఈ శాఖలకు పెద్ద ఎత్తున బడ్జెట్ ఇస్తేనే మరి బహుజన సమాజ్ బాగుంటారు, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తున్నామని చెప్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి
మరి ఆ టైంలో మీరు చేస్తున్న టైంలో ఈ వేకెన్సీస్ ఉన్నాయని గుర్తించలేదా సార్?
వేకెన్సీలను గుర్తించినాం, వేకెన్సీలను గుర్తించి ప్రభుత్వానికి కూడా రాసినాం. నేను రిక్రూటింగ్ ఏజెన్సీ కాదు, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి. నేను ఓన్లీ ఒక శాఖ అధిపతిని మాత్రమే, ఇవ్వాల్సింది ప్రభుత్వమే కదా. సైకాలజిస్టులు కావాలని ఎప్పటి నుంచో మేము గురుకుల పాఠశాలలు ఉన్నప్పుడు సైకాలజిస్టులను ప్రతి హాస్టల్ కూడా పెట్టినాం. ఒక్కొక్కరు విజిట్, ఒక్క నిమిషం, ఒక్కొక్కరు విజిట్కి వచ్చేవాళ్ళు.
ఒక్క నిమిషం ఆగండి.
కానీ ఇప్పుడు డబ్బులు లేవని ఆ విజిట్లు ఆపేసిండ్రు. మరి డబ్బులు లేవంటే మీకు అడ్వర్టైజ్మెంట్లకు డబ్బులు వస్తాయి, ఉత్సవాలకు డబ్బులు వస్తాయి, పెద్ద పెద్ద విగ్రహాలకు డబ్బులు వస్తాయి, మరి దీనికి ఎందుకు డబ్బులు వస్తలేవు?
అదే మొత్తం స్టేట్ వైడ్గా చాలా ఇప్పుడు ఒక యాదాద్రి జిల్లాలోనే ఒక హాస్టలే ఒక వార్డెన్కే 14 హాస్టల్ అంటే జనరల్గా బిల్డింగ్స్ కూడా లేవు.
లేవు.
చాలా హాస్టల్లో వార్డెన్స్ వేకెన్సీస్ ఉన్నాయి.
అదే కదా నేను అందుకొరకే రాజీనామా చేసిన బ్రదర్. నా ఉద్యోగానికి రాజీనామా చేసింది అందుకొరకే. ఈ పిల్లలకు రావాల్సిన డబ్బులు, ఈ పిల్లల జీవితాలను, ప్రాణాలను కాపాడాల్సిన ప్రభుత్వాలు మొత్తం కూడా ఆ డబ్బులను తీసుకుపోయి అడ్వర్టైజ్మెంట్లకు, వాళ్ళ ప్రాజెక్టులకు, కుంభకోణాలకు, భూముల దందాలకు పెడుతున్నారు. ఇలా భూముల దందాలు చూస్తున్నారుగా మీరు. ఐఏఎస్ ఆఫీసర్లు ఈ పిల్లల ప్రాణాలు రక్షించాలి. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఎక్కడ తీసుకుపోతున్నారు డబ్బంతా తీసుకుపోయి భూములలో పెట్టుకుంటున్నారు. వేల ఎకరాల భూముల దందాకే ప్రభుత్వంలో ఆఫీసర్లు కూర్చున్నారు. మరి పిల్లల ప్రాణాలు ఎవరు కాపాడాలండి? ఆ పిల్లల ప్రాణాలు కాపాడడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ దందా బంద్ చేస్తే ఇక్కడికి వస్తాయి ఆ డబ్బులన్నీ. మరి దందా చేసిన మేము అందలం ఎక్కిస్తారు, వీళ్ళనేమో అదో పాతాలను దొక్కుతా ఉన్నారు.
సార్, ఇప్పుడు ప్రభుత్వం నుండి ఏమైనా డిమాండ్ చేస్తున్నారా సార్?
బరాబర్ డిమాండ్ చేస్తున్నా, మీ కుటుంబాలకు ఎగ్జిరేషన్ ఇవ్వాలి. ప్రతి హాస్టల్ కూడా SC, ST, BC welfare, minority welfare, general welfare hostel అన్నిటికి కూడా కౌన్సిలర్లను పెట్టాల్సిందే.
సార్ ఇంకోటి సార్, చనిపోయిన కుటుంబాలకు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం
బరాబర్ ఎక్స్రేషియో ఇవ్వాలి, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, బరాబర్ ఇవ్వాలి.
కల్పించాలి.
ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, ఎక్స్రేషియో కూడా ఇవ్వాలి ₹1 కోటి.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.